Hi viewers, 90s middle class అని చెప్పేసి ఒక వెబ్ సిరీస్ ఈటీవీ విన్లో ఉంది, చూడండి. చూసి ఆల్మోస్ట్ చాలామంది చూసి ఉంటారు. అందులో పిల్లోడు సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసని అని చెప్పేసి వస్తుంది. ఆ కబుర్లు గట్టిగా ఉంటాయి, బట్ అబ్బో స్కోర్ అయితే ఘోరంగా ఉండేది. ఇప్పుడు చాలా సినిమాల్లో వెబ్ సిరీస్లో ఆ డైలాగ్ని ఏమంటారు, ఆ మాటలను వాడుతున్నారు. అలా ఇప్పుడు అది జగన్కి యాప్ట్ అయింది. ఎందుకు? ఇదే జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2023 2024 మధ్యలో ముఖ్యమంత్రి ఉన్నాడు కదా. Then 2021లో అనుకుంటా క్లియర్గా, అయితే 2020 అంటే కరోనా సమయం కదా, 2021 I think so. అసెంబ్లీలో వీడియో నేను తర్వాత అటాచ్ చేస్తాను చూడండి. ఏమని, మేము గేట్లు ఎత్తేస్తే మీ పార్టీ నుంచి మా పార్టీలో రావడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు, అప్పుడు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. ఇప్పుడు మీరు ప్రతిపక్ష హోదా అనుభవిస్తున్నారు. ప్రతిపక్ష హోదా అన్నది ఏంటంటే ఈక్వల్ టు మినిస్టర్ అన్నట్టు. అండ్ సభలో వచ్చేసి ఒక ప్రయారిటీ అనేది ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఎన్ని? 175 అసెంబ్లీ స్థానాలు. ప్రతిపక్ష హోదా రావాలి అంటే, ప్రతిపక్ష నేత హోదా ఉండాలి అంటే, అంటారు అఫీషియల్గా లీడర్ ఆఫ్ అపోజిషన్ పార్టీ అన్నట్టు ఉండాలి అంటే మీకు 10% సీట్లు వచ్చి ఉండాలి, ఓట్లు సీట్లు వచ్చి ఉండాలి. నేను మాట్లాడుకున్నాను. అలా ఆనాడు 175లో టీడీపీకి వచ్చిందని 23, ఒకటి జనసేన, 151 వచ్చేసి వైసీపీ. ఇప్పుడు వైసీపీకి ఆ మధ్యలో 5 ఎగిరిపోయింది, 11 అని తర్వాత మాట్లాడదాం. టీడీపీకి 23 కదా. అందులో నుంచి నలుగురు ఏం చేసినారు, ఇటు వెళ్ళిపోయినారు వైసీపీ సైడ్. ఎవరు? కరణం బలరాము, మద్దాలిగిరి, తర్వాత వల్లభనేని వంశీ, అయితే ఇంకో పర్సన్ ఎక్కడో ఉన్నాడు. అప్పుడు ఎన్ని ఉన్నాయండి 23లో? 19, అంతేనా? 19. దాని ప్రతిపక్ష నేత హోదా ఉన్నట్టే కదా. అప్పుడు జగన్ మాట్లాడాడు అనమాట, మేము గతంలో మా పార్టీ 23 మంది మీరు తీసుకున్నాము, అలా చెయ్యం, నేను గనక తలుచుకుంటే, మేము గనక గేట్లు ఎత్తేస్తే మీకు ప్రతిపక్ష నేత హోదా కూడా ఉండదు, 18% సీట్ల లోపే మీకు ఉండిపోయింది, ఆలోచించుకోండి అని చెప్పేసి గట్టిగా మాట్లాడి అటాచ్ చేసి చూడండి. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లే ఉన్నాయి, కానీ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలట. అందుకని చెప్పింది ఏంటి ఎగ్జాంపుల్స్, నేను వీడియో కూడా ఇచ్చున్నా. 1984లో లీడర్ ఆఫ్ అపోజిషన్గా టీడీపీ ఉంది, ఎక్కడ పార్లమెంట్లో. 1994లో అపోజిషన్గా కాంగ్రెస్ ఉంది, ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ వాళ్ళకి వచ్చింది 30 సీట్లు రావాల్సిన బదులు 26 వచ్చిన్నాయి. అక్కడ వాళ్ళకి వచ్చేసి 50 సీట్లు రావాల్సింది 30 వచ్చిన్నాయి. ఈ లెక్కలు చెప్తూ వచ్చాడు. అవన్నీ కూడా అఫీషియల్గా ఎక్కడ కూడా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు, జస్ట్ అపోజిషన్ కదా మాట్లాడండి అన్నట్టు ఇచ్చారు తప్ప అఫీషియల్గా లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వలేదురా బాబు అని చెప్పాను నేను, అవునా? బట్ ఈ వైసీపీ బ్యాచ్, ఆ పేటీఎం బ్యాచ్, ఆ నీళ్ళు మీడియా వీళ్ళంతా దీన్నే హడావుడి చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఇదిగో ఈ Jagan వచ్చేసి 40% ఓట్లతో గెలిచేట అనహడావుడి. ఇప్పుడు నేను క్లియర్గా చెప్తున్నా, సపోజ్ ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఓకే, then అదే 11 సీట్లు టీడీపీకి వచ్చున్నాయి, చంద్రబాబు నాయుడు గెలిచాడు, మిగతా 10 మంది వచ్చేసి టీడీపీలో ఉన్నారనుకుందాం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదా చంద్రబాబు నాయుడుకి ఇస్తాడా ఎవడో మీరు చెప్పండి. గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే అట్ ఎనీ కాస్ట్ 10% సీట్లు కనుక లేకపోతే ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు మాత్రం ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అంటున్నాడు. ఏం చెప్పాలి చెప్పండి. ఎలా అసెంబ్లీ ఎగ్గొడదామా, ఎలా సింపతి డ్రామాలు ఆడదామా, ఇది తప్ప వేరేది అనకూడదు. కానీ ఇందాక న్యూస్ మొత్తం చెక్ చేస్తా ఉంటే మరలా సాక్షి దగ్గర కనిపించింది స్వామి, ఎవరైతే చనిపోయారట Jagan సీఎం కాలేదని. ఏం బతుకులు రా బాబు, శవరాజకీయాలు శవరాజకీయాలు, సిల్లీ డ్రామాలు సిల్లీ డ్రామాలు, గులకరాయితో డ్రామాలు, కొడుకతో డ్రామాలు, ఇదిగో ఇప్పుడు వచ్చేసి ప్రతిపక్ష నేత హోదా అంటే ఇదొక డ్రామాలు. ఇంకా Jagan ట్రాప్లో వైసీపీ ట్రాన్స్లో ఉన్నోళ్ళు ఉంటే మిమ్మల్ని ఊడు బాగు చేయలేడు. అసెంబ్లీ ఎగ్గొడటానికి అసెంబ్లీలో ప్రజల సమస్యల మీద పోరాడే దమ్ము లేక ఈ రకంగా ఎగ్గొడటం కోసం ఇదిగో డ్రామాలన్నీ. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన నోటితోనే 18 సీట్లు కనుక తగ్గితే, 18 సీట్లు లోపు కనుక ఉంటే నీకు ప్రతిపక్ష నేత హోదా ఉండదు అని క్లియర్గా హెచ్చరించిన వ్యక్తి ఇతనే చంద్రబాబుని. ఇప్పుడు ఇతనే మరల 11 సీట్లు ఉన్నా కానీ ప్రతిపక్ష నేత హోదా కోరుతా ఉన్నాడు. Why not 175 నుంచి 11 వస్తే బాబా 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 అని కాకుండా మాకు ఇవ్వాల్సిందే మాకు ఇవ్వాల్సిందే అంటూ ఉంటే, ఇవ్వండి ఇవ్వండి అని కొంతమంది అంటూ ఉంటే ఏ మనాలు అర్థం కావట్లేదు సామి.
చంద్రబాబు నాయుడు గారికి 23 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ఐదుగురిని లాగేస్తే ఆయనకు 18 మంది 17 మంది వస్తారు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు, లాగేద్దామని నేను అన్నా అధ్యక్ష.